చేశారు భూపేష్ రెడ్డి గారు. 3 రోజుల నుంచి అక్క మీరు రానే రావాలి అని భూపేష్ రెడ్డి గారు, మరి ఆదినారాయణ రెడ్డి గారు లేదమ్మా మా కాన్స్టిట్యున్సీకి మీరు వెళ్ళాలి. మరి ఈరోజు మరి 69 School Games Federation under 14 girls national volleyball championship జరుగుతోంది, మీరు ఖచ్చితంగా రావాలని అడిగినప్పుడు ఇందాక కూడా భూపేష్ రెడ్డి గారికి చెప్పా, భూపేష్ నాకు టైం అయింది, నేను వెళ్ళిపోతాను బై రోడ్ అంటే, లేదక్క మీరు చూస్తే బాగా ఇంప్రెస్ అవుతారని. నిజంగానే నేను రావడం నిజంగా వెరీ వెరీ హ్యాపీగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఏర్పాటు చేసిన, సహకరించిన, మరి వాళ్ళ భుజస్కంధాలపై వేసుకున్న పెద్దలు మరి నారాయణ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మరి ఎప్పుడు నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడే కుటుంబం మరి మన అందరికీ తెలుసు మరి ఆదినారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా యువకుడు, ఉత్సాహవంతుడు, మరి సేవాభావం కలిగిన వ్యక్తి, మరి ఏ పని చెప్పినా తన భుజస్కంధాలపై మహానాడు ఇలా చేయాలి అంటే మహానాడు కూడా సక్సెస్ఫుల్ గా చేసి మరి తెలుగుదేశం పార్టీ రథసారథిగా, జిల్లా రథసారథిగా మొన్నటి రోజే బాధ్యతలు తీసుకున్న మన భూపేష్ రెడ్డి గారికి, అదే విధంగా మరి మా మరొక తమ్ముడు, మా కడప జిల్లాకు వస్తే ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు నాకు. ఏం పని చెప్పినా చేసి రమ్మంటే, చూసి రమ్మంటే చేసొచ్చేవాళ్ళు. మరి కమలాపురం శాసనసభ్యులు యువకులు మరి చైతన్య రెడ్డి గారికి, అదే విధంగా మన బద్వేల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మరి నియోజకవర్గ అది అభివృద్ధి కోసం అహర్నిశలు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఓ పక్క అక్క అక్క అని చెప్తాడు, ఇంకో చోట పోయి ఇంకో మినిస్టర్ దగ్గర పోయి ఇంకో పని కూడా చేసుకొచ్చేస్తుంటాడు. మరి మన రితేష్ రెడ్డి గారికి, మరి ఈ ఆర్గనైజేషన్ నిజంగా తెర వెనక తెర ముందు ఉండి మరి ఇక్కడ స్థానికులు కావచ్చు, మరి ఎంప్లాయీస్ అసోసియేషన్ కావచ్చు, గేమ్స్ అసోసియేషన్ వారు కావచ్చు, మరి చాలా బాగా చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి 29 రాష్ట్రాల నుంచి, 29 స్టేట్స్ నుంచి ఇక్కడ పార్టిసిపేషన్కి వచ్చి ఎంతో నమ్మకంతో ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నాము, ఆంధ్రప్రదేశ్కి అక్కడ నేషనల్ గేమ్స్ జరుగుతున్నాయని ఎంతో నమ్మకంతో మరి మా రాష్ట్రానికి వచ్చి మరి ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయించే అవకాశం కల్పించిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు. విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే స్పోర్ట్స్ వీళ్ళని చూసే లోపల నేను కూడా 4 బాల్ వేద్దాం అంటే వేద్దామనే ఇన్స్పిరేషన్ వచ్చిందన్న విషయం. ఎందుకంటే మేము ఎప్పుడూ ఆడం. కానీ నేను తెలియజేసేది ఒక్కటే, ఇక్కడ ఉన్న వారందరికీ ముఖ్యంగా ఉమెన్స్, మహిళల్ని గుర్తించి మరి ఇంత పెద్ద ఎత్తున మరి నేషనల్ ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టడం, మరి మహిళల్ని ఏ విధంగా, బాలికల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తుందో మరొక్కసారి కూటమి ప్రభుత్వం గురించి మీరందరూ ఆలోచించాలన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ అయిపోతానే మా అందరికి కూడా 3 రోజులు గేమ్స్ పెట్టారు. ఎందుకంటే మన యువగళం అధినేత, మన ఎడ్యుకేషనల్ మినిస్టర్, విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి, మన IT శాఖ మంత్రి క్రీడలను ప్రోత్సహిస్తున్నారు, విద్యా వ్యవస్థలను ప్రోత్సహిస్తున్నారు. విద్యార్థులకు నాణ్యతమైన విద్య కావాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి స్పోర్ట్స్ కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు ప్రపంచంలో కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 గా క్రీడా స్ఫూర్తిలో ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా మన అన్ని విధాలుగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నిజంగానే మరి స్పోర్ట్స్ గురించి మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఆడుతున్న విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒకటే, గెలిచిన వారు మరి ఇది ఒక గుడ్ ఇంప్రెషన్ గా తీసుకోవాలి, ఓడిపోయిన వారు ఇది ఒక అనుభవంగా తీసుకోవాలి. మరి గెలిచిన వాళ్ళు మరింత ఈరోజు నేషనల్ లెవెల్లో మరి ఇంటర్నేషనల్లోకి వెళ్ళాలి. మరి ఓడిపోయిన వారు మళ్ళీ నిరుత్సాహపడకూడదు. దీన్ని మరింత ఎంకరేజ్మెంట్ గా, మరింత ఛాలెంజ్ గా తీసుకొని మరింత మంచిగా మీరు ఆడాలనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.